Andhra Pradesh C M Y S Jaganmohan Reddy గారిపై మరోసారి దాడికి, హత్యాయత్నానికి ఎవరైనా ప్రయత్నాలు జరుపుతున్నారా? జగన్మోహన్ రెడ్డి గారికి ప్రాణం ముప్పు ఉందా? ఇటీవల ముఖ్యమంత్రి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి ఇటీవలే ఒక పెను ముప్పు తప్పిందని చెప్పవచ్చు. విజయవాడ నడిబొడ్డున తాను బహిరంగ సభకు రోడ్ షోలో భాగంగా తాను ముందుకు వెళ్తున్న తరుణంలో విజయవాడ నడిబొడ్డున సతీష్ అనే యువకుడు ఏకంగా రాయిదాడికి చేసిన విషయం తెలిసిందే. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి కంటికి కంటి పైన కాస్త one inch gap of above the eye మనకు తగలడం, జగన్మోహన్ రెడ్డి గారికి పెను ముప్పు తప్పడం చూసాము. కానీ ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి ముప్పు తప్పలేదు అంటున్నారు పోసాని కృష్ణ గారు. తాజాగా పబ్లిక్గా jagan ను చంపుతానంటూ chandrababu ఇటీవల ప్రకటన చేసిన విషయం మనకు తెలిసిందే. నిజంగా ఎంత దుర్మార్గమైన చర్య అంటే బహుశా ఏ రాజకీయ నీతిలో కూడా ఈ పదాలు అక్ష రాసి ఉండేవి. ఎక్కడ కూడా ఈ మాటలు మాట్లాడాలని కానీ ఇలాంటి మాటలు మాట్లాడొచ్చు కానీ కానీ ఎవరు కూడా సమర్థించరు. అలా సమర్థించినా తప్పే. తాజాగా పబ్లిక్గా jagan ను చంపుతానని chandrababu అంటున్నాడని, jagan ను చంపడానికి ఎన్నో రోజులుగా chandrababu కుట్రలు చేస్తున్నాడని నటుడు పోసాని కృష్ణమురళి గారు తాజాగా మీడియాతో తెలిపారు. ఎస్, ఈరోజు ఉదయం పోసాని మురళీకృష్ణ గారు మీడియా ముందుకు వచ్చారు. chandrababu గారి మాటలు చూస్తుంటే బాధ కలుగుతుంది, భయం అవుతుంది మాకు, జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీని పెంచాలి అంటూ కూడా తాను చెప్పడం జరిగింది. నిజంగా chandrababu నాయుడు మాటలు కరెక్టేనా? నలభై ఏళ్ల చరిత్ర కలిగిన సీనియర్ రాజకీయ నాయకుడిని అని చెప్పుకునే chandrababu నాయుడు గారు ఒక ప్రత్య ప్రత్యర్థిపై రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని చావు కోరుకోవడం, ఆయన చస్తే నువ్వు ఏమవుతుంది అని ఆ మాటలు స్వయంగా తన నోటి నుంచి అనడం ఎంతవరకు కరెక్ట్? అలా మాట్లాడవచ్చా అన్నది మాత్రం ఒక్కసారిగా ఇక్కడ చూస్తున్న వాళ్ళంతా కూడా వీక్షకులు కామెంట్ రూపంలో తెలియజేయాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అయితే సెక్యూరిటీని పెంచాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఏం నారా lokesh కు జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఎందుకు వచ్చిందో బహుశా ఎవరికీ తెలియదు. అందరు నవ్వుకున్నారు. ఆయనకు సెక్యూరిటీని పెంచారు అమాంతం. అంటే ఏంటి, మేము చెబితే మా వెనకాల కేంద్రం ఉంది, కేంద్రం చెబితే చేసేస్తుంది, కేంద్ర పెద్దల ఆర్డర్స్తో జెడ్ ప్లస్ కేటగిరీ అయినా, ఎక్స్ ప్లస్ కేటగిరీ అయినా, ఎం ప్లస్ కేటగిరీ అయినా, ఏ కేటగిరీ అయినా మేము తెప్పించుకుంటామనే దమ్ము టీడీపీకి ఉంది. కానీ ప్రత్యేక హోదా తెప్పించే దమ్ము మాత్రం టీడీపీకి లేదు. chandrababu నాయుడు గారు విశాఖ స్టీల్ ప్రత్యేక స్టీల్ ప్రైవేటైజేషన్ ఆపే దమ్ము మాత్రం వీళ్ళకి లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిపై రాయి దాడి చేయిస్తారు. అంతకు ముందే కరెక్ట్గా రాయి దాడి చేసే కొన్ని గంటల ముందే chandrababu రాయితో కొట్టండి అంటాడు. కట్ చేస్తే కొద్ది గంటల్లోనే jagan పై దాడి, jagan గారిపై. ఈరోజేమో ఏకంగా చావు గురించే మాట్లాడుతున్నాడు. ఇదే విషయాన్ని jagan కూడా ఈరోజు బహుశా ఓ సభల్లో, రోడ్ షోలో మాట్లాడుతున్న సందర్భంలో ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీన్ని ప్రస్తావించారు. ఆనాడు మా నాన్న అన్నాడు, ఈరోజు నన్ను అంటున్నాడు, అసలు ఏంటి అని కూడా jagan చాలా గట్టిగా ప్రశ్నించావు ప్రశ్నించాడు. ఏదేమైనప్పటికీ కూడా ఇలాంటి రాజకీయ నీతికి ప్రజలైతే మద్దతుగా ఉండరు. ప్రజలు ఎప్పుడు కూడా ఇలాంటి వ్యాఖ్యలను సమర్థించరు.